ఆ వెన్నని తీసి దీపారాధన చేసేది అన్నమాట. ఆ దీపం కనిపించకుండా, పోలి అత్తగారికి కనిపించకుండా తన మీద బుట్ట కూడా వేసేది. ఈ విధంగా నెల రోజుల పాటు తన దీపారాధన చేసుకుంటూనే ఉందండి. చూస్తుండగానే కార్తీక అమావాస్య రానే వచ్చింది. ఆ రోజు ఆ పోలి అత్తగారు మిగతా నలుగురు కోడళ్ళని తీసుకొని యథావిధిగా నదికి వెళ్తుంది, అక్కడే పూజ చేసుకుంటుంది అనమాట. పోలి ఏంటంటే ఆ రోజు కూడా తన దీపారాధన చేస్తుంది అన్నమాట. సో ఇదంతా చూస్తున్న దేవదూతలు ఎంతో ధర్మంగా ఎన్ని క్లిష్ట పరిస్థితులు వచ్చినా పూజా విధానాన్ని కానీ పూజని కానీ ఎలాంటి మరవకుండా చేసిన పోలిని చూసి వారు చాలా పరవశించిపోయారండి. పరవశించి ఒక దివ్యమైన విమానాన్ని వారు పోలి ఇంటి ముందు ప్రవేశపెట్టారు, పోలిని స్వర్గానికి తీసుకెళ్ళడానికి. ఇప్పుడు విమానం రాగానే పోలి అత్తగారు ఇంకా నలుగురు తోటి కోడళ్ళు ఆ విమానం చూసి ఏమనుకుంటారంటే, మా కోసమే వచ్చిందేమో ఈ దివ్యమైన విమానము, మేము కూడా పూజలు